జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలను ప్రభుత్వం కింద నడపడం కోసం తీసుకొని వచ్చారు. 2023లోనే 5 మెడికల్ కాలేజీలు క్లాసులు స్టార్ట్ అయిపోయాయి. 2024లో మరో 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ అవ్వాల్సి ఉండే. అందులో 3 మెడికల్ కాలేజీలకు సీట్లు ఇస్తామని కేంద్రం మెడికల్ కౌన్సిల్ వాళ్ళు లేఖ రాసిన చంద్రబాబు సర్కార్ పులివెందులో వద్దన్నారు, పాడేరులో ఏమో తీసుకున్నారు. ఓవరాల్గా కొంచెం అటు ఇటు ఇంకొంచెం మినిమం కొన్ని మెరుగులు దిద్దేస్తే 10 మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయినట్టుంటాయి. మిగిలిన 7 మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణ దశలోనే ఉన్నాయి. అయితే ఒక మెడికల్ కాలేజీనే కాదు, దానికి అనుబంధంగా ఆసుపత్రి కూడా. ప్రభుత్వ పరిధిలో మెడికల్ కాలేజీలు ఉంటే, ప్రభుత్వ పరిధిలో ఆసుపత్రులు ఉంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి విద్యార్థులకు వైద్య, ఎక్కడి విద్యార్థులకైనా ప్రభుత్వ పరిధిలో వైద్య విద్య అందుబాటులోకి వస్తుంది. అండ్ వైద్యం కూడా ఉచితంగా అందుబాటు, ప్రభుత్వ ఆసుపత్రులు కదా, ఉచితంగా అందుబాటులోకి వస్తుంది. మనందరికీ తెలిసిన కథ ఇదే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మాకు వీటి మీద ఖర్చు పెట్టడానికి మా దగ్గర డబ్బు లేదు. జగన్ చెబుతున్న దాని ప్రకారం సంవత్సరానికి కేవలం 1000 కోట్లు ఖర్చు పెడితే ఈ 4 ఏళ్లలో రెడీ అయిపోతాయి అన్నీ కంప్లీట్గా మిగిలినవన్నీ కూడా అని. అది ఖర్చు పెట్టడానికి కూడా మా దగ్గర లేదు అన్న చంద్రబాబు నాయుడు గారి సర్కారు PPP అని ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించాలి అనుకుంటున్నారు. మనందరికీ తెలుసు, ఒక్కసారి ప్రైవేట్ వాళ్ళు ఎంటర్ అయితే ప్రతిదీ కూడా ఖర్చు అవుతుంది. ఇలా ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో నిర్మించాలి, వాటిని మెయింటైన్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి చంద్రబాబు సర్కార్ ప్రజలకు ఏం చెప్దామనుకుంటున్నారు? దీనివల్ల పేదలకు మంచి జరుగుతుంది. ప్రభుత్వ పరిధిలో ఆసుపత్రులు, ప్రభుత్వ పరిధిలో కాలేజీలు ఉంటే కంటే ప్రైవేట్ భాగస్వామ్యంలో కాలేజీలు, ప్రైవేట్ భాగస్వామ్యంలో ఆసుపత్రులు ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది. ఈ విధంగా జనానికి చెప్పండి అని చెప్పి ఈవెన్ తాజాగా నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కామెంట్స్, ఈ ప్రైవేట్ భాగస్వామ్యంలో మెడికల్ కాలేజీలను వ్యతిరేకించే వాళ్ళంతా వాళ్ళు ఒక ఏమంటారు వైకాపా సైకో ముఠ అని ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రజలకు అర్థం కాని విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మీరు మామూలుగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఒక కట్టె పట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటారు కదా ఏమైనా విషయాలు. ఈ మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ పరిధిలో ఉంటే పేదలకు ఎట్లా అన్యాయం జరుగుతుంది, ప్రైవేట్ పరిధిలో ఉంటే పేదలకు ఎట్లా న్యాయం జరుగుతుంది, ఒక గంట పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తే అయిపోతుంది. ఇప్పుడు ప్రైవేట్ పరిధిలో ఉంటే ప్రైవేట్ వాళ్ళు పేదలకు ఉచితంగా వైద్య సీట్లు ఇస్తారా? ప్రైవేట్ పరిధిలో ఉంటే ప్రైవేట్ వాళ్ళు ఉచితంగా పేదలకు వైద్యం చేస్తారా? ఎక్కడ డబ్బులు తీసుకోరా? తీసుకోకుండానే ప్రైవేట్ వాళ్ళు ఎందుకు ఈ పనులన్నీ చేస్తారు? ఎట్లా పేదలకు మేలు జరుగుతుంది? ప్రభుత్వ పరిధిలో ఉండే ఆసుపత్రిలో పేదలకు జరగని మేలు ప్రైవేట్ పరిధిలో ఆసుపత్రి ఉంటే ఎట్లా మేలు జరుగుతుంది? ఒక ముక్క అర్థం కాదు. కానీ ఇదే జనానికి చెప్పండి అంటారు. అంటే అధికారం మనది ఉంది, ఇది మనం చెప్పే ఇది తప్పు అని చెప్పిన వాళ్ళను వాళ్ళు వేరే పార్టీల ముఠాలు అని చెప్పి మనం అట్లా ముద్రేద్దాం. మన పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, వాళ్ళ నోర్లు ఎట్లా బుద్ధి పడితే అట్లా వాగుతూ ఉంటాయి. జనాల్ని ఈ విధంగా మనం హిప్నటైజ్ చేద్దాము అనుకుంటే అదేమన్నా కరెక్టా? మేము హిప్నటైజ్ చేయడం లేదు, మేము చెబుతున్నది నిజము అనుకుంటే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వండి. నేను చెప్పినట్లు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఉంటే పేదలకు ఎట్లా అన్యాయం, ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంలోకి వెళ్తే ఎట్లా న్యాయం? గంట ప్రజెంటేషన్ సింపుల్ కదా. అప్పుడు అవే అవును నిజం అనిపిస్తే అవే ప్రచారం చేస్తారు. ఇవన్నీ పెట్టేసి పదే పదే మెడికల్ కాలేజీల వల్ల అవి ప్రైవేట్కి ఇవ్వడం వల్లనే, ఒకసారేమో మా దగ్గర అంత డబ్బు లేదు అందుకనే ప్రైవేట్కి ఇస్తామంటున్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా దీని మీద ఒక పిల్లు పడితే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, డబ్బు లేదు, అందుకనే ప్రైవేట్కి ఇస్తున్నాము అని కోర్టుకు చెబుతారు. బయట జనానికేమో ప్రైవేట్ వానికి ఇస్తే మీకు మంచిగా చదువు, మంచిగా ఆసుపత్రుల్లో వైద్యం దొరుకుతుంది అని ఇట్లా చెబుతారు. ఎవరైనా ప్రభుత్వ పరిధిలో ఉండాలనుకుంటారు, ఆ దిశగా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇక్కడేమో ప్రభుత్వ పరిధిలో ఉన్నవి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ దానివల్ల కానీ ప్రజలకు మేలు జరుగుతుందని మీరు చెప్పండి అంటే ఏమైనా అర్థం పర్థం ఉందా ఈ లాజిక్?